Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే సిటీ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్స్లో కమర్షియల్ ప్రాపర్టీ లేదా రెసిడెన్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. ఎందుకంటే ఈ ప్రాపర్టీ అనేది కమర్షియల్గాను బాగుంటుంది, రెసిడెన్షియల్గాను చాలా చాలా బాగుంటుందండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే చాలా తక్కువ రేటుకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో ఉండే అరుందల్పేట 16th లైన్లో సేల్కి వచ్చిన కమర్షియల్ రెసిడెన్షియల్ ప్రాపర్టీ అండి. అంటే ఇది ప్రస్తుతానికి కార్ షెడ్స్గా వాడుతున్నారు. మొత్తం 200 గజాల నార్త్ ఫేసింగ్ రేకుల షెడ్యూల్ ప్రాపర్టీ అనమాట. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 33 వెడల్పు 54 లోతైతే వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు 1,26,00,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉంటుంది. అరుందల్పేట అనేది మంచి కమర్షియల్ ఏరియా అనమాట. సో ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే కనుక గజం తక్కువలో తక్కువ 80,000 రూపాయల వరకు ఉందండి. అంటే దాదాపుగా 1,60,00,000 రూపాయల పైనే వాల్యూ చేస్తుంది, ఎందుకంటే షెడ్స్ కూడా ఉన్నాయి కాబట్టి. కానీ 1,26,00,000 రూపాయల ఆర్పీ ప్రైస్ కాబట్టి ఇక్కడ మనం ప్రాపర్టీకి అయితే ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా వాస్తు ప్రకారంగా చూసుకున్నా కూడా ఇది వాస్తు ప్రకారంగా నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ కాబట్టి ఇబ్బంది లేదు. అదేవిధంగా ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ ప్రకారంగా వెహికల్స్ అవి రావడానికి వెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి, చాలా మంచి ఆఫర్స్ చేయాలన్నమాట. ఇక్కడ 1,26,00,000 రూపాయలు అనేది ఆర్పీ ప్రైస్ అనమాట. అది వాల్యూ అనేది ఆక్షన్లో పెరిగే అవకాశం ఉంటుందండి. అది 1,30,00,000 కావచ్చు, 1,35,00,000 కావచ్చు, 1,50,000 అయినా కావచ్చు అండి. సో ఈ ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి, వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి రేట్ అనేది పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. లేదా లక్ ఒకవేళ ఉంటే కనుక తక్కువ రేటుగా వచ్చే అవకాశం ఉంటుంది. మీకు ఒకవేళ మీకు ఒక టార్గెట్ అనుకుంటారు కాబట్టి ఆ టార్గెట్లో ఈ ప్రాపర్టీ వస్తే కనుక తీసుకోండి, లేదనుకుంటే ఆక్షన్ నుంచి డ్రాప్ అయిపోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. మీ అమౌంట్ అనేది మొత్తం మీకు రిటర్న్ వచ్చేస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని ఒకసారి మేము చూస్తాం, ఆక్షన్లో పార్టిసిపేట్ చేస్తాం అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఒకసారి చూడండి, నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.